వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో బైఠాయించిన దగ్గర నుంచి మీడియాలో చర్చల మీద చర్చలు నడుస్తున్నాయి. అవునా? ఈ చట్టాలు మంచివని కొందరు, మంచివి కావని కొందరు, సంస్కరణలకు రాకపోతే దేశంలో వ్యవసాయం ఎందుకు పనికి రాకుండా పోతుందని కొందరు. పాత చట్టాలతో కొత్త సంస్కరణలు ఎలా సాధ్యమని మొన్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అన్నారు, గుర్తుంది కదా. సంస్కరణలు మంచివే కానీ వాటిని పార్లమెంట్లో చట్టం చేసిన తీరు సరిగా లేదని మరికొందరు. ఈ ఉద్యమం పంజాబ్ రైతులదే తప్ప దేశంలోని మిగతా రైతులకు సంబంధం లేదని కొందరు. ఉద్యమం నడుపుతున్నది ధనిక రైతులని మరికొందరు. మోదీ గారి నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం దేశాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళదలుచుకుంటే పని పాటలేని ప్రతిపక్షాలు, జాతి వ్యతిరేకులైన ప్రతిపక్షాలు రైతులను ఎగదోసి ఉద్యమం చేయిస్తున్నాయని ఇంకొందరు. ఉద్యమంలో పాకిస్తాన్ ఏజెంట్లు, ఖలిస్తానీ వేర్పాటువాదులు చొరబడ్డారని కొందరు రకరకాలుగా మాట్లాడుతున్నారు. రైతుల ఉద్యమంపై ప్రభుత్వం తరపున దుమ్మెత్తిపోయడం వీరిలో చాలామంది లక్ష్యం. ఎందుకంటే ప్రభుత్వం నేరుగా ఆ పని చేయలేదు, ఇంకా అంతవరకు తెగించలేదు. అందుకని వారి తరపున వకాల్తా అన్నమాట ప్రభుత్వం తరపున. కొందరు మంచి వాళ్ళు కూడా, అంటే సదుద్దేశంతో ఆలోచించే వాళ్ళు కూడా ప్రభుత్వం తెచ్చిన ఈ కొత్త చట్టాలు వ్యవసాయ రంగాన్ని సంస్కరిస్తాయని, రైతులకు మేలు చేస్తాయని నమ్ముతున్నారు. మన మాజీ ఐఏఎస్ అధికారి జయప్రకాష్ నారాయణ లాంటి వారు. వారికి అర్థం కానిది, మట్టి పిసుక్కునే రైతులకు బాగా అర్థమైనది ఏమిటంటే, ఈ చట్టాలు చివరికి భారతదేశ ఆహార రంగాన్ని బడా కార్పొరేట్ల చేతికి అందిస్తాయి, అప్పనంగా పళ్ళెంలో పెట్టి అందిస్తాయి. ఎవరా కార్పొరేట్లు? అది కూడా రైతులకు అర్థమైపోయింది. ముఖేష్ అంబానీ గారి రిలయన్స్, గౌతమ్ అదానీ గారి అదానీ గ్రూప్. అందుకే ఢిల్లీ సరిహద్దుల్లో మోహరించిన రైతుల నోట అంబానీ, అదానీ పేర్లు వినపడుతున్నాయి. నిన్న మొదటిసారిగా రైతులు రిలయన్స్ గ్రూప్, అదానీ గ్రూప్ ఉత్పత్తులను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. మోదీ ప్రభుత్వం చేసిన మూడు చట్టాలు మంచివని వాదించేవారు వాళ్ళు అనేది ఏంటంటే, రైతులు తమ పంటను దేశం మండి వెలుపల దేశంలో ఎక్కడైనా ఇష్టం వచ్చిన ధరకు అమ్ముకోవచ్చు, వెసులుబాటు అని. వారు విస్మరిస్తున్న విషయం ఏంటంటే, అలా విక్రయించుకుంటానికి ఈ చట్టాలు అవసరం లేదు కొత్తగా. ఇప్పటికే దేశంలో చాలా వరకు ఈ వెసులుబాటు ఉంది. మండీలను, మార్కెట్ యార్డులను నిర్వీర్యం చేసి ఆహార ఉత్పత్తుల కొనుగోళ్లు, ఆ కొనుగోళ్లపై కార్పొరేట్లకు గుత్తాధిపత్యం ఇచ్చేందుకు వేసిన రహదారి, హైవే ఈ చట్టాలు. కాదనుకుందాం కాసేపు మాట వరుసకు. మరి కనీస మద్దతు ధర ఎంఎస్పీ కొనసాగుతుందని హామీ ఇస్తున్న మోదీ ప్రభుత్వం అదే మాటకు చట్టబద్ధత కల్పించడానికి ఎందుకు ఒప్పుకోవడం లేదు? ఎంఎస్పీ జోలికి వెళ్ళే ఆలోచన లేదుగాక లేదని నువ్వే నొక్కి వక్కాణిస్తున్నావు నువ్వే. మరి ఆ ముఖ్య చట్టంలో పెట్టు, ఇబ్బంది ఏముంది? కుదరదట. రాతపూర్వకంగా హామీ ఇస్తారట. నమ్మొచ్చా? ఆంధ్రులకు బాగా తెలుసు మోదీ మాటలు నమ్మొచ్చో లేదో. దేశంలో పడిన ఆహార ధాన్యాలు మొత్తం కొనుగోలు చేయగల ఆర్థిక స్తోమత అంబానీ, అదానీలకు కావాల్సినంత ఉంది. నిజానికి అక్కర్లేదు కూడా ఆ స్తోమత. మన ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉందే అందుకు వారికి రుణాలు ఇవ్వడానికి. ఇక కావాల్సింది నిల్వ సామర్థ్యం. దేశంలో మండీలు, ఎంఎస్పీలు పోయిన తర్వాత ఇక భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ ఎందుకు, ఆ సంస్థ కింద పని ఉన్న గిడ్డంగులు ఎందుకు? అవన్నీ అంబానీ ఆధారపరం అవుతాయి. సుమారు ఎనిమిది వందల లక్షల టన్నుల తిండి గింజలు నిల్వ చేయగల గిడ్డంగులు. ఊహించండి, మోదీ ప్రభుత్వం అనుకున్నది సాధించగలిగితే ఇండియా ఆహార రంగం మొత్తం ఇద్దరు గుజరాతీలు నడిపించే రెండు బడా కార్పొరేట్ల చేతిలోకి వెళుతుంది. ఈ చట్టాల లక్ష్యమే అది.
భవిష్యత్తును ఒక్కసారి ఊహించేందుకు ప్రయత్నించండి. దేశంలోని కోట్లాది పేదల ఆహార భద్రత గురించి ఒక్కసారి ఆలోచించండి. ఈ లక్ష్యాన్ని సాకారం చేసేందుకు ఈ చట్టాలలో ఒక దుర్మార్గం దాగి ఉంది. ఈ చట్టాల అమలు క్రమంలో ప్రభుత్వాలపై కానీ, ప్రభుత్వోద్యోగులపై కానీ, మరే వ్యక్తిపైన కానీ ఎవరూ కూడా కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు. Farmers produce trade and commerce యాక్ట్లో సెక్షన్ థర్టీన్ ఏం చెప్తుందో వినండి. No suit, prosecution or other legal proceeding shall lie against the central government or state government or any other officer of the central government or state government or any other person in respect of anything which is in good faith done or intended to be done under this act or any rules or orders made thereunder. అర్థమైంది కదా సెక్షన్ థర్టీన్ ఏం చెప్తుందో? ఇక సెక్షన్ ఫిఫ్టీన్ ఏం చెప్తుందో వినండి. No civil court shall have jurisdiction to entertain any suit or proceedings in respect of any matter the cognizance of which can be taken and disposed or by any other or by any authority empowered by or under this act or the rules made thereunder. అంటే ఈ చట్టం కింద ఏ వ్యవహారంపై కూడా సివిల్ కోర్టుకు జ్యూరిస్డిక్షన్ ఉండదు. ఈ నిబంధనలు భారత రాజ్యాంగం మౌలిక స్వరూపానికే విరుద్ధం, ప్రాథమిక హక్కులకు భంగం. కానీ ఆ సంగతి తర్వాత పరిశీలిద్దాం. ముందు మనం చూడాల్సింది ఒకటి ఉంది. సెక్షన్ థర్టీన్ దగ్గరికి వెళ్ళండి ఒక్కసారి. Or any other person of the court or any other officer of the central government or state government or any other person. ప్రభుత్వోద్యోగులపై case పెట్టడానికి వీలు లేదు, సరే. ఈ ఎనీ అదర్ పర్సన్ ఎవరు? ప్రభుత్వోద్యోగులతో పాటు మరే ఇతర వ్యక్తి పైనైనా కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు, సరే. ఎవరి ఇతర వ్యక్తి ఎవరు? ఎనీ అదర్ పర్సన్ ఎవరైంది రైతులకు తెలిసిపోయింది. అందుకే అంబానీ, అదానీ బ్రాండ్లను బహిష్కరించాలని నినది నినదిస్తున్నారు వారు.